Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. అభ్యర్థులు ఎవరైతే కానిస్టేబుల్ మెయిన్స్ రాసి క్వాలిఫై అయ్యారో వారందరూ కూడా ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి మరొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తూ చేస్తున్న వీడియో అండి ఇది. ఓకేనా? ఆల్రెడీ మనము ఇంతకుముందు సుమారుగా ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి రిక్వెస్ట్ వీడియోని మనం క్లియర్గా చేయడం జరిగింది. ఆ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే కనీస అవగాహన, ఓకేనా? అసలు నోటిఫికేషన్ మీద, అభ్యర్థుల మీద, అదేవిధంగా ఈ యొక్క డేటా మీద ఎంతమంది ఏ విధంగా స్కోర్ చేశారు అనేది డేటా మీద కనీస అవగాహన లేని చేస్తున్న కట్ ఆఫ్ వీడియోస్ని బట్టి అభ్యర్థులు మోసపోతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు. మా యొక్క కేటగిరీలో ఇంత కట్ ఆఫ్ ఉంటుందా, ఇంత తక్కువ, ఇంత ఎక్కువ ఉంటుందా అని అభ్యర్థులు పూర్తిగా వాళ్ళ మీద వాళ్లకు ఆ యొక్క వీడియో చూసిన తర్వాత వాళ్ళ మీద వాళ్లకు ఉన్న నమ్మకం కూడా కోల్పోతున్నారు అని అభ్యర్థులు నాకు షేర్ చేసిన వాటి ద్వారా నేను మీకు ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నాను మిత్రులారా. చాలా జాగ్రత్తగా, చాలా అలర్ట్గా ఉండాలి ఈ సమయంలో. ఎవరు ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాసి క్వాలిఫై అయిన అభ్యర్థులందరూ కూడా ఎట్టి పరిస్థితులలోనూ. అందుకే నేను ఆ రోజు ఈ యొక్క రిక్వెస్ట్ వీడియోని నేను చేయడం జరిగింది. ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి సుమారు పదిహేడు వేల మంది అభ్యర్థులు అది చూసి జాగ్రత్త ఉన్నారు. మరికొంతమంది అభ్యర్థులు ఏంటంటే చూసినప్పటికీ కూడా ఈ యొక్క వైరల్ అవుతున్న సోషల్ మీడియాలలో వైరల్ అవుతున్న కట్ ఆఫ్, కనీస అవగాహన లేని కట్ ఆఫ్ల వీడియోలు చూసి ఒత్తిడికి గురవుతున్నారు అనమాట. అత్యధిక మార్కులు సాధించిన వాళ్ళు కూడా ఒత్తిడికి గురవుతున్నారు. అందుకే అనమాట ఆ రోజు ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగిందనమాట ఆ రోజు. కాబట్టి ఈ విషయాన్ని అభ్యర్థులు చాలా సీరియస్గా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అవగాహన లేని కట్ ఆఫ్ అనేది వృధా తప్ప అందులో ఉపయోగం అనేది ఉండదు. అందుకనే ఒక గంట క్రితమే నేను పోస్ట్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేశాను అనమాట ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ యొక్క కట్ ఆఫ్ వీడియోస్, కనీస అవగాహన లేని కట్ ఆఫ్ వీడియోస్ చూసి ఒత్తిడికి మోసపోవద్దు, గురి కావద్దండి అని నేను క్లియర్గా మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను. ఎవ్రీథింగ్ నోటిఫికేషన్ స్టార్టింగ్ కానించి మెయిన్స్ ఎగ్జామ్ రాసి కట్ ఆఫ్ ఇయర్స్ ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు కూడా నేను మీ అమ్మటే ఫస్ట్ నుండే నేను చెప్పాను, మీ వెంటే నేను ఉంటాను అని చెప్పాను. అదేవిధంగా ఎవ్రీథింగ్ అంటే ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని ఈవెంట్స్ టైంలో కావచ్చు, ప్రిలిమ్స్ టు ఈవెంట్స్ జరిగే వరకు, అదే ఈవెంట్ జరిగిన తర్వాత ఎప్పటి వరకు కూడా మోటివేట్ చేయడంతో పాటు ప్రతి విషయంలోనూ అలర్ట్ చేస్తున్నాను. ఈ యొక్క విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నేను ఇప్పుడు ఫైనల్గా చెప్పే మాట ఏంటంటే కనీస అవగాహన లేని కట్ ఆఫ్ వీడియోస్ చూసి మోసపోవద్దు, అదే ఫైనల్ అనుకోవద్దు. మనకు అఫీషియల్గా కొన్ని రోజులు సమయం పడుతుంది. అఫీషియల్గా provisional selection list, merit list, cut off దానికి సంబంధించి మనకు అఫీషియల్గా వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు వెయిట్ చేయండి, జస్ట్ వినండి, చూడండి, తెలుసుకోండి, అంతేగాని అదే ఫైనల్ అని నమ్మి మోసపోవద్దు అని అలర్ట్ చేస్తున్నాను మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? నేను ఎవరిని ఉద్దేశించి కూడా నేను చెప్పట్లేదు. ఆలోచించుకొని ఏదైనా సరే అభ్యర్థులకు ఉపయోగపడుతుందా లేదా అనేది కూడా ఆలోచించుకొని ఏదైనా సరే మన ఇన్ఫర్మేషన్ అనేది అందించాలి. నేను అదే విధంగా చేస్తాను అనడంలో ఎటువంటి సందేహం లేదు నేను అనుకుంటున్నాను. కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇది friends. Thank you, thank you so much.